చెప్పండి హ్యాపీ బర్త్డే.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, రియాజ్ గారి నాయకత్వం, రియాజ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన. అవినాష్ గారు రమ్మను.
ఈ డివిజన్ కాదు, 34.
ఏ డివిజన్ అయితేనే.
నా కెమెరాని ఎదురున్నాయి అన్న, మీరు కేకులు తీసుకుంటున్నారు, కెమెరాని ఎదురున్నాయి.
తీసుకోండి మన కేకు.
ఈరోజు ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన అధ్యక్షుడు గారైన షేక్ రియాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా 36వ డివిజన్లో మేము కేక్ కట్ చేయడం జరిగింది. ఆయనకి మా 36వ డివిజన్ తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన ఇంకా ఎన్నో మరిన్ని గొప్ప పదవులు అధిష్ఠించాలని కోరుకుంటున్నాను. ఇట్లు అందరికి అదే ఇట్లు జనసేన పార్టీ 36వ డివిజన్.
ఈరోజు
నిర్మల్ నగర్లో జిల్లా అధ్యక్షులు రియాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా డివిజన్ అధ్యక్షులు అయినాబత్తిన రాహుల్, అలానే జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు చిట్టం ప్రసాద్ గారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వీర మహిళలకు, జన సైనికులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో నడిచే వ్యక్తి రియాజ్ గారు. అలాంటి వ్యక్తి నాయకత్వంలో గడిచిన 5 సంవత్సరాలు కానీ పార్టీ పెట్టిన నాటి నుంచి కానీ పనిచేయడం మా అందరికీ ఆనంద పరిణామం. రానున్న రోజుల్లో పార్టీ బలోపేతానికి ఆయన నాయకత్వంలో ఎప్పట్లానే ఎప్పుడు కూడా పనిచేస్తామని, పార్టీ ఏ కార్యక్రమం పిలిపించినా ఆయన నాయకత్వంలో ముందుకెళ్తామని, పార్టీ బలోపేతంగా లక్ష్యంగా కృషి చేస్తామని మరొకసారి అందరి సమక్షంలో, మీడియా సమక్షంలో రియాజ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను.
ఈరోజు జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ గారి పుట్టిన సందర్భంగా 36వ డివిజన్లోని వార్డులో రాహుల్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ జరిగింది. దీనికి ఇక్కడ విచ్చేసిన వీర మహిళలకి, జనసేన నాయకులకి వారందరికీ మా ధన్యవాదాలు. అలాగే రాబోయే రోజుల్లో కూడా మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మా రియాజ్ గారు ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలని, మంచి పదవి ఆశించి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పుట్టినరోజు సందర్భాన అలాగే మా జిల్లా అధ్యక్షుడైనటువంటి మాకు ఎంతో సహకారం ఇస్తూ ఈరోజు పట్టణంలో ఉన్నటువంటి 36వ డివిజన్లో రాహుల్ 36వ డివిజన్ అధ్యక్షుడు రాహుల్ ఆధ్వర్యంలో జరగటం చాలా ఆనందదాయకం ఉంది. ఇంతవరకు ఈ డివిజన్లో ఎటువంటి కార్యక్రమం ఇంతవరకు జరగలేదు. ఇదే ప్రప్రథమంగా జరుగుతున్నది. ఇక్కడి నుంచి ఈ 36వ డివిజన్లో జనసేన పార్టీ ముందుకు కొనసాగిద్దని 36వ డివిజన్ అధ్యక్షుల ఆధ్వర్యంలో వాళ్ళ వెనక మేమందరము వీర మహిళలు, జనసేన నాయకులు అందరూ ప్రోత్సహిస్తూ అతన్ని ముందుకు తీసుకెళ్తామని పుట్టిన రియాజ్ గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మీడియా మిత్రులందరికీ, ఇక్కడికి విచ్చేసిన జన సైనికులకు, వీరమణులు, వీరనారాయణులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా ప్రకాశం జిల్లా అధ్యక్షుడైనటువంటి షేక్ రియాజ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ పుట్టినరోజు సందర్భాన 24వ డివిజన్లోని గోవింద్ కోమలి సాయి ఆధ్వర్యంలో ఈ కేక్ కటింగ్ నిర్వహించడం జరిగింది. వీళ్ళు పార్టీని ఎంతో బలోపేతంగా ముందుకు సాగిస్తూ ఉన్నారు ఈ డివిజన్లో. అలాగే వాళ్ళకి మా తోడు ప్రోద్బలం ఉంటుంది. ఎప్పుడు షేక్ రియాజ్ గారు ఎంతో సహకరిస్తూ, నేనున్నానమ్మా మీ ముందు, మీరు ముందుకెళ్ళండి, మీకు ఏదైనా సరే వస్తే ధైర్యంగా నిలబడండి, మీకు ఆపద వస్తే నేను వెనక ఎక్కడున్నాను మీకు వచ్చేసి మీకు నిలబడతాను నేను అనే మాటలు చెప్పి వాళ్ళకి ఎంతో ధైర్యం ఇస్తూ ప్రోత్సహిస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే జిల్లా వ్యాప్తంగా కూడా షేక్ రియాజ్ గారు అన్ని నియోజకవర్గాలని అనుసంధానం చేసుకుంటూ తన అధ్యక్షత బాధ్యత నిర్వర్తిస్తూ తను ఎంతో విధంగా అందరూ సహకరిస్తూ ఎవరు ఎన్నన్నా ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా సరే తను నిర్వహిస్తూ తన బాధ్యత నిర్వర్తిస్తూ అందరికీ సహకారాలు అందిస్తూ ఉన్నారు. కొంతమంది ఉన్నారు అతను మోచేతి కింద నీళ్లు తాగిన వాళ్ళే, అతని దగ్గర పదవులు పొందిన వాళ్ళే పోయి ఏదేదో వాగుతూ ఏదేదో చేస్తున్నారు. కొంతమంది ఎలక్షన్స్ ముందు వచ్చారు, ఏదేదో చేశారు, మళ్ళీ వాళ్ళు పదవులు పొందారు, వాళ్ళు కూడా బయటికి పోయి ఏదో మాట్లాడతారు. కొంతమందిని ఇన్ఛార్జీలు వాళ్ళు ఏమి చేయలేక ఎలక్షన్స్లో, మున్సిపల్ ఎలక్షన్స్లో కానీ పంచాయతీ ఎలక్షన్స్లో కానీ క్యాండిడేట్లు కూడా నిలబెట్టకుండా నియోజకవర్గాల నుంచి వెళ్ళిపోయిన రోజులు ఉన్నాయి. కానీ ఒంగోలు నియోజకవర్గంలో 14 డివిజన్లలో మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్లో పోటాపోటీగా నిలబెట్టి ధైర్యంగా ఎదుర్కొన్నాం. ఆ రోజు అందరం కలిసి ఉమ్మడిగా.
అలాగే పంచాయతీ ఎలక్షన్స్ కూడా నిలబెట్టారు. కొంతమంది నియోజకవర్గాల్లో వాళ్ళు లేకపోయినా సరే రియాజ్ గారు నేనున్నాను, మీరు నిలబడండి అనే విధంగా ప్రోత్సహించి వాళ్ళని ధైర్యం ఇచ్చి వెనక పోటీ చేయించాడు. అది గెలుపో ఓటమో అనేది తర్వాత సంగతి. ముందు వాళ్ళకి పార్టీ పటిష్టత కోసం ఏదైనా చేయండి, మీ వెనక నేను ఉంటాను, ఎంతకైనా ముందుకు వెళ్దాము, మనకు పైన కళ్యాణ్ గారు ఆశయాలు ఉన్నాయి, ఆయన చెబుతారు, ఆయన ముందుండి నడిపిస్తాడు మనల్ని అని చెప్పి మనోధైర్యం నిలిపి వాళ్ళకి అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చిన వ్యక్తి షేక్ రియాజ్ గారు. అలాగే మరోసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుస్తూ, అలాగే ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ, జన సైనికులకి, వీర మహిళలందరికీ నా ధన్యవాదాలు.
మా జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ పుట్టిన సందర్భంగా 24 డివిజన్లో ఉన్న జనసేన కార్యకర్తలు, నాయకులు ఇక్కడ కేక్ కటింగ్ పెట్టారు. దీనికి ముందుగా కోమలి గారు, సాయి గారు ఆధ్వర్యంలో కేక్ కటింగ్ జరిగింది. దీనికి మరెన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోవాలని కోరుకుంటున్నాము. రాబోయే రోజుల్లో కూడా మా రియాజ్ గారు మంచి పుట్టినరోజులు చేసుకుంటూ మంచి పదవులు ఆశించాలని మా జిల్లా తరఫున, కార్యకర్తల తరఫున తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఉమ్మడి అభ్యర్థి ప్రకాశం జిల్లా షేక్ రియాజ్ గారు పుట్టినరోజు సందర్భంగా ముందుగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ రోజు 24వ డివిజన్లో కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. అలాగే ఈ రోజు ఉదయము ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు జరిగాయి. అందులో బొమ్మరిల్లులో కేక్ కటింగు, అలాగే పిల్లలకి అన్నదాన కార్యక్రమం, బట్టలు పంపిణీ జరిగింది. రానున్న రోజుల్లో ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. అలానే ముందుగా షేక్ రియాజ్ అన్న గారికి మంచి పదవి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్ అన్నగారి పుట్టినరోజు సందర్భంగా 24వ డివిజన్లో బండ్లమిట్టనందు కేక్ కటింగ్ ఏర్పాటు చేసిన కోమలి గారికి, సాయి గారికి, అలానే డివిజన్ అధ్యక్షులు వెంకటేశ్వర గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పార్టీ పెట్టిన నాటి నుంచే కాకుండా పార్టీ పెట్టక ముందు నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి అనుచరుడిగా ఉంటూ ఆయన అడుగుజాడల్లో నడిచే వ్యక్తి రియాజ్ గారని, అలాంటి వ్యక్తి సారథ్యంలో గడిచిన 5 సంవత్సరాలలో పార్టీ బలోపేతం కోసం ఒంగోలు నియోజకవర్గంలో ఏ అక్రమాల మీద జగన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిన ఏ అక్రమాల మీద పోరాడిన వ్యక్తి రియాజ్ గారని, ఆయన నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి ప్రతినిధిగా ఆయన నాయకత్వంలో ఇక్కడ మేము పనిచేయడం మా అదృష్టం అని, కొంతమంది పార్టీ కష్టకాలంలో పనిచేయకుండా పని అక్కడ లబ్ధి పొంది ఇప్పుడు ఏదో పార్టీలోకి వచ్చి పార్టీలో పనిచేసిన వ్యక్తి ఏదో బురద జల్లాలని చూస్తూ ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న ధైర్యంగా నించున్న వ్యక్తి రియాజ్ గారని, అలాంటి వ్యక్తికి ఇలాంటి మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలి, రాను రోజుల్లో మంచి ఉన్నతమైన స్థానానికి ఆయన వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరి తరఫున మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.